ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అనేటువంటి ఈ ప్రావెర్బ్, ఈ సామెత అనేది ఎందుకు వచ్చింది? చాలామందికి కూడా సందేహం కలుగుతుంది. మనం కూడా ఏదన్నా సందర్భాల్లో కూడా జనరల్గా వాడుక భాషలో వాడుతూ ఉంటాము, సహజంగా వాడుతూ ఉంటాం, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అని చెప్పేసి. అసలు అది ఎందుకు వచ్చిందంటే, చక్కగా కొత్తగా పెళ్ళైనటువంటి వాడు జంట, వాళ్ళు కొత్త పెళ్లి కొడుకు సరే భార్యని చూడటానికని కొత్త పెళ్ళాం దగ్గరికి వస్తాడట. ఆ వస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ మరి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కదా అని చెప్పేసి అమ్మలక్కలు వాళ్ళు అందరూ వచ్చేసి పరామర్శిస్తుంటారు, మాట్లాడుతుంటారు. కొత్తగా చక్కగా పిండి వంటలు, ఆ హడావిడి అంతా కూడా ఉంటుంది. అంత పండగ వాతావరణం అని అంటారు. మరి కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారు అంటే అదొక పండుగ వాతావరణం అని చెప్పేసి సెలబ్రేట్ చేసుకుంటుంటారు. అందరు ఎంతో ఆనందోత్సాహాలతో ఉంటూ ఉంటారు. ఇంతలోకి హ్యాపీగా ఉన్న ఆ మూమెంట్లో సరే కొంతమంది ఆడవాళ్ళు, ఆ చుట్టుపక్కల ఆడవాళ్ళు వచ్చేసి కొత్త పెళ్లి కొడుకుతోటి అంటారనమాట, ఈ కొత్త పెళ్ళాం మరి నీ పెళ్ళాము ఇంట్లోకి రాకూడదు అని చెప్పేసి వాళ్ళందరూ చెప్తారట. చెప్పేసరికి ఒక్కసారి పెళ్లి కొడుకు డిసప్పాయింట్ అయిపోతాడు, సహజంగా నిరుత్సాహపడతాడు బాగా. సరే పెళ్ళాంతో ఎన్నో కబుర్లు చెప్పుకోవాలి, చేయాలి అని చెప్పేసి ఎంతో ఆనందంగా వచ్చిన ఆ తరుణంలో మరి మీ పెళ్ళాం ఇంట్లోకి రాకూడదు అనేసరికి చాలా నిరుత్సాహపడతాడు, డిసప్పాయింట్ అయిపోతాడు. ఆ రోజున అంటారు అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అని చెప్పేసి ఆ సామెత ఆ సందర్భంలో పుట్టిందిట. ఏ అప్పటి నుంచి కూడా అది అలా వాడుకలోకి వచ్చింది, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అని చెప్పేసి క్యాజువల్గా అలా అంటూ ఉంటారు సందర్భాన్ని బట్టి. అంటే ఒక్కొక్క సామెతకి ఒక్కొక్క రీజన్ అనేది ఉంటుంది నాన్న. అది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.